హాయ్ అండి, ఈరోజు నాటుకోడి కూర వండడం చెప్తాను. ఇలా తీసుకొచ్చిన తర్వాత సాల్ట్ వేసి బాగా కడుక్కోవాలి. కడిగి నీట్గా పక్కన పెట్టుకోవాలి. అంతా కడిగి పెట్టుకున్న కూరలోకి ఉప్పు కారం వేసుకోవాలి. మొత్తము మళ్ళీ ఉల్లిపాయ వేగిన తర్వాత అందులో కూడా వేసుకోవాలి. ఇది కేజీ చికెన్ నాటుకోడి కూర. మనం తినే అందాదని బట్టి వేసుకోవాలి. కూర అంటే ఇప్పుడు నేను పులుసు చింతపండు వేసి చేస్తాను, చూపెడతాను ప్రాసెస్. ఇది వేసుకుని అంతా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి వేడైన తర్వాత కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీడియో లెంత్ అవుతుందని ఏమనుకోకండి, ప్రాసెస్ అంతా కంప్లీట్గా చెప్తున్నాను. తెలియని వాళ్ళకి, నేర్చుకోని వాళ్ళకి, నాటుకోడి కూర ఎట్లా వండాలి అని తెలిసే వాళ్ళకి ఈజీ ప్రాసెస్లో అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు చేస్తారు, నేను చేసే పద్ధతి మాత్రం చెప్తున్నా. వేగనివ్వాలి. ఇందులోనే 2 పచ్చిమిర్చి వేసి ఆనియన్ వేగుతున్నాయి. ఇప్పుడు ఇందులోనే మెంతి, కరివేపాకు, పుదీనా వేసి ఇవి కూడా వేయించుకోవాలి. అలా అంతా ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, చికెన్లో కూడా వేసిన, ఇందులో కొంచెమే పడుతుంది. ఇది కలుపుకొని పసుపు వేసుకోవాలి.
కొలతలు చెప్తే అర్థం కాదండి, ఎందుకంటే ఎంత క్వాంటిటీ చికెన్ ఉంటే అంత మనం దాన్ని వెయిట్ని బట్టి కొలతలు అందాజతోటి వేసుకోవడమే. ఇప్పుడు ఇందులో కారము, ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ కూరలో కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకోవాలి. మేము ఎంత తింటామో అంత వేస్తున్నాను, ఎవరు ఎంత తింటారో అంత వేసుకోవాలి. ఇది కూడా గోలిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా ఇందులో వేయాలి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. తినాలి అని అనిపించిన వాళ్ళకు కూడా ఇంకాస్త తినాలి అనిపిస్తుంది. అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి వేసింది ప్లస్ పోపులు వేసింది అంతా ముక్కకు పట్టాలి. పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా అంతా కలిపి పెట్టుకొని కాసేపు వాటర్ పోసుకున్న ప్లేట్ దీనిపైన పెట్టి కాసేపు గోలనివ్వాలి, ఒక 10 మినిట్స్. అంటే కుక్కర్ పెడతారు, కుక్కర్ పెడితే అంత మెత్తగా అయిపోతుంది. నాకు అట్లా కుక్కర్ పెట్టడం ఇష్టం ఉండదు, గిన్నెలలోనే వండాలనిపిస్తుంది నాన్ వెజ్. మటన్ అయినా కంట్రీ చికెన్ అయినా. నార్మల్ చికెన్ అయినా అయితే ఎలాగో గిన్నెలనే వండుతాము, కుక్కర్ పెడితే టేస్ట్ వేరే అయిపోతుంది అనే ఉద్దేశంతో ఇట్లా పెట్టేసుకుంటా. అది గోలేలోపు ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దీన్ని రసాన్ని పిండి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నీళ్ళు వేడైనాయి కదా, దీని స్ట్రీమ్ అంతా ముక్కలకి వస్తుంది. ఎంతవరకు గోలిందో చూద్దాం ఒకసారి. గోలినట్టు తెలుస్తుంది కదా, ఇలా ముక్క వాటర్, దాని వాటర్ అంతా దీనికి వచ్చి ముక్క వాటర్ వాటర్గా వస్తుంది. మూతలో నీళ్ళు పోసి పెట్టడం వల్ల కూర టేస్ట్ బాగుంటుంది అని ఎప్పుడో మా అమ్మ చెప్పింది. గోలింది చూడండి.
ఇప్పుడు అది గోలింది కదా. ఇప్పుడు మనం ముందుగా చూపెట్టినా కదా చింతపండు రసం తీసుకొని, గుజ్జు తీసుకొని రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇది పోసిన తర్వాత ఇంకా 20 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉడకనివ్వాలి. అది ఉడికేలోపు మనం మిక్సీ పట్టుకోవడానికి సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొబ్బరి అన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇంకా కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. ముక్క ఉడకడానికి టైం పడుతుంది కదా, వాటర్ అంతా ఆవిరైపోతాయి, అందుకోసం ఇంకా కొన్ని వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు అదంతా వేసినాం కదా, ఇది ఉడికే వరకు ఒక 20 మినిట్స్ నార్మల్గా మూత పెట్టేసుకోవాలి. ఇందాక చెప్పినా కదా, అది ఉడికేలోపు మసాలాలు మిక్సీ పట్టి పెట్టుకున్నాం. ఇలా వాటర్ వేసి వాటర్ వాటర్ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. 20 మినిట్స్ అయింది. ముక్క ఉడికిందో లేదో చూద్దాము. బాగా దగ్గరకు వచ్చిందంతా. మంచి స్మెల్ వస్తుంది. ఫోన్లో వాయిస్ విన్నట్టుగా చూసినట్టుగా వాసన వచ్చే ఆప్షన్ కూడా ఉంటే ఎంత బాగుండు కదా. ఉడికిపోయింది ముక్క. ఇప్పుడు మనం ముందుగా మసాలాలు మిక్సీ పట్టుకున్నాం ఉన్నాం కదా, ఇది ఇందులో వేసుకుని ఇంకొక 5 మినిట్స్ ఉంచి కొత్తిమీర చల్లి దించుకొని తినడమే. టేస్టీ టేస్టీ నాటుకోడి కూర పులుసు రెడీ అయింది. ఎంత మంచి కలర్ కనబడుతుంది కదా. ఫైనల్గా నాటుకోడి కూర పులుసు రెడీ అయింది. సూపర్. నేను వేసుకున్న ఉప్పు కారం అంతా సరిపోయింది, మళ్ళీ వేయాల్సిన అవసరం రాలేదు. ఇప్పుడేంటి, వాటర్ కూడా ఇనికిపోయినాయి, ముక్క దగ్గరకు వచ్చేసింది, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు కొత్తిమీర చల్లి దించుకోవడమే. నా కోడి కూర చేసే విధానం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.
కొడుకు టేస్ట్ చూసి చెప్తాడు.
ఇది తిని ఇక తింటే టేస్ట్ చూసి ఎట్లా వండింది మమ్మీ అని చెప్పు. పూరితో నా కొడుకు తింటుండే. ఎట్లుంది?
సూపర్.
టేస్ట్ ఎట్లుంది చెప్పు.
బాగుంది.
చాలా బాగుందా? నార్మల్గా ఉందా?
బాగుంది.